Hello friends, welcome back to our channel. Arunachal ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలకు చైనా కొత్త పేర్లు పెట్టడంపై భారత్ తీవ్రంగా స్పందించింది. ఆ ప్రాంతం తమదని చైనా చేస్తున్న వాదనలను విదేశాంగ శాఖ ఖండించింది. పేరు మార్పులతో వాస్తవం మారదని, అరుణాచల్ ప్రదేశ్ ఎప్పటికీ భారత్లో అంతర్భాగమని స్పష్టం చేసింది. అరుణాచల్ విషయంలో ఇరు దేశాల మధ్య వివాదం నెలకొంది. అంతేకాకుండా బ్రహ్మపుత్ర నదిపై చైనా నిర్మిస్తున్న భారీ జల విద్యుత్ ప్రాజెక్టు వల్ల ముంపు ప్రమాదం పొంచి ఉందని అరుణాచల్ ప్రదేశ్ను తమ భూభాగమని వాదిస్తోన్న చైనా తాజాగా కొన్ని ప్రాంతాలకు కొత్త పేర్లు పెట్టేందుకు చేసిన ప్రయత్నాలను భారత్ తీవ్రంగా ఖండించింది. ఈ రాష్ట్రాన్ని జాంగ్నాన్ లేదా దక్షిణ టిబెట్గా పేర్కొంటున్న చైనా వాదనలను భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ నిర్ద్వందంగా తోసిపుచ్చింది. చైనా అరుణాచల్ ప్రదేశ్లోని ప్రదేశాలకు పేర్లు పెట్టేందుకు చైనా నిరంతర ప్రయత్నాలను కొనసాగిస్తోందని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ బుధవారం పేర్కొన్నారు. అరుణాచల్ ప్రదేశ్లో భారత నేతల పర్యటనలపై కూడా చైనా అభ్యంతరం తెలుపుతోంది. మన స్పష్టమైన విధానానికి అనుగుణంగా ఇటువంటి ప్రయత్నాలను పూర్తిగా తిరస్కరిస్తున్నాం. కుయుక్తులు, పేరు మార్పులు అరుణాచల్ ప్రదేశ్ వాస్తవాన్ని మార్చలేవు. భారతదేశానికి విడదీయలేని భాగం అది. గతంలోనూ భారత్ భూభాగమే, అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ భారతదేశంగానే ఉంటుందని విదేశాంగ శాఖ ప్రకటించింది. అరుణాచల్ ప్రదేశ్ను తన భూభాగంగా పేర్కొంటూ ఆ రాష్ట్రంలోని పలు ప్రాంతాలకు కొత్త పేర్లు ప్రకటిస్తూ వస్తోంది. 2024లో చైనా 30 ప్రదేశాలకు కొత్త పేర్లు సూచిస్తూ విడుదల చేసిన జాబితాను భారత్ ఖండించింది. అరుణాచల్ ప్రదేశ్పై ఉన్న సరిహద్దు వివాదం గత కొన్ని దశాబ్దాలుగా భారత్ చైనాల మధ్య ఉద్రిక్తతలకు మూలం. ఇది టిబెట్ స్వయంపాలిత ప్రాంతానికి సరిహద్దుల్లో ఉంది. దీంతో చైనా ఈ ప్రాంతాన్ని చారిత్రక టిబెట్లో భాగంగా పేర్కొంటోంది. అయితే 1947 స్వాతంత్ర్యం తర్వాత భారత్ ఈ ప్రాంతాన్ని తనంతట తానే పాలిస్తూ వస్తోంది. ఇటీవలి సంవత్సరాల్లో ఈ భూ వివాదానికి తోడు నీటి వనరుల వినియోగం గురించి కూడా ఆందోళనలు పెరిగాయి. ముఖ్యంగా యార్లుంగ్ జాంగ్పో నదిపై చైనా నిర్మించనున్న ప్రపంచంలో అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టు ఈ దిశగా చర్చకు దారితీసింది. లో నిర్మించనున్న ఈ డ్యాం భారతదేశంలో ప్రవేశించే సియాంగ్ నదికి పై వైపు ఉంటుంది. అదే నది అసోంలో బ్రహ్మపుత్రగా ప్రవహిస్తోంది. చైనా ప్రాజెక్టును వాటర్ బాంబుగా అరుణాచల్ ప్రదేశ్ ఎంపీ అభివర్ణించారు. 60,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఉన్న ఈ డ్యాం మామూలు ప్రాజెక్టు కాదు. ఇది నీటి ద్వారా భారత్ ఇతర దిగువ ప్రవాహాల దేశాలపై ప్రభావం చూపించేందుకు రూపొందించిన ఆయుధమని ఆయన చెప్పారు. జూన్ 2000 నాటి భారీ వరదలను ఆయన గుర్తు చేశారు. ఆ వరదలు చైనా దిగువకు నీటిని వదలడం వల్లే వచ్చాయని ఆయన ఆరోపించారు. ఆ సమయంలో అరుణాచల్లో అనేక వంతెనలు ధ్వంసమయ్యాయి. భవిష్యత్తులో చైనా అనూహ్యంగా నీటిని విడుదల చేస్తే అరుణాచల్ ప్రదేశ్, అసోం, బంగ్లాదేశ్ వంటి దక్షిణాసియా దేశాలు తీవ్రమైన నష్టాలను ఎదుర్కొంటాయని ఆయన హెచ్చరించారు. కానీ ఈ ముప్పును దృష్టిలో పెట్టుకుని చైనా డ్యాం నుంచి వచ్చే నీటి ప్రమాదాలను నియంత్రించేందుకు అరుణాచల్ ప్రదేశ్లోనే ప్రత్యామ్నాయ డ్యాం నిర్మాణానికి కూడా ఆయన మద్దతు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.